దేవునికి స్తోత్రం. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం. దేవుడు తనను ప్రేమించేటువంటి వారి పట్ల ఒక ప్రత్యేకమైన తలంపును కలిగి ఉంటాడు. దేవుడు ఎవరిని ప్రేమిస్తారో వారిని ఖచ్చితంగా గద్దించి వారి లోపాలు ఏమైనా ఉంటే సరిచేస్తారు అని సొలొమోను తెలియచేస్తూ, క్రమశిక్షణను ప్రేమించేవారు జ్ఞానాన్ని ప్రేమిస్తారు అని చెప్తున్నారు. జీవితంలో పిల్లలు బాగుండాలి అని ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటారు ప్రతి ఒక్కరూ. వారు బాగుండి వారి జీవితాలు కట్టుకొని పది మందికి మాదిరిగా ఆదర్శవంతమైన వ్యక్తులుగా ఉండాలని ఆశపడుతూ ఉంటారు. అయితే క్రమశిక్షణ లేకుండా పెరిగితే వారు ఎలాగునా వారు ఆశించింది కలిగి ఉంటారు. అందుకే ఎవరికైనా క్రమశిక్షణను ప్రేమించేటువంటి మనసుంటే వారి జ్ఞానాన్ని ప్రేమిస్తున్నారు. క్రమశిక్షణ లేకుండా గద్దింపును పట్టించుకోకుండా ఇష్టానుసారంగా బ్రతికేవాడు ఉంటే వాడు పశుప్రాయుడు అన్నాడు. అంటే పశువుతో సమానుడు అని. మరి నీకు గద్దింపు అంటే ఇష్టమేనా? క్రమశిక్షణ కలిగి బ్రతుకుతున్నావా? నీ పిల్లలను అలాగున పెంచుతున్నావా? దేవుడు మంచివారికి దయ చూపుతాడట. మరి నువ్వు సత్పురుషునిగా, సత్పురుషురాలుగా, స్త్రీగా ఉంటే దేవుడు నీ పట్ల తన దయా కటాక్షాన్ని చూపిస్తారు. నీ జీవితంలో స్థిరపరచబడినటువంటి పరిస్థితులు కావాలి అని అంటే తప్పకుండా నీవు నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా బ్రతకాలి. గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదు అని కీర్తన ముప్పై ఒకటి పదో వచనం నుంచి చదివితే ఆ మాటలు కనబడతాయి మనకి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, ఆమె ముత్యముల కంటే విలువైనది అని. అంత విలువైన వ్యక్తి గురించి చెప్పబడుతున్న మాటలు చూడండి ఇక్కడ కనబడుతున్నాయి. యోగ్యురాలట తన పెనిమిటికి కిరీటం లాంటిది. అంటే మంచి ఇల్లాలు భర్తకు ఒక కిరీటం అని చెప్తున్నాడు.
సహోదరులారా, మీ భర్తలకు నిజంగా కిరీటంలాగా ఉన్నారా? నీ భర్త చెప్పగలడా నా భార్య ఒక కిరీటం అని, నాకు గౌరవాన్ని తెస్తుందని, నాకు గౌరవాన్ని పెంచుతుందని, నా భార్య వలన నాకు ఎప్పుడు సంతోషం కలుగుతుందని చెప్పగలరా? ఒకవేళ నీ భర్త నీ గురించి అలాగ చెప్పలేని పరిస్థితి ఉంటే నువ్వు ఎలాంటి వ్యక్తివంటే సిగ్గు కలిగించేటువంటి వ్యక్తివి. నువ్వు అవమానాన్ని, సిగ్గుని నీ భర్తకు తీసుకొస్తున్నావు. అందుకే మంచి ఇల్లాలుగా ఉంటే మంచిది. నీ భర్తకు సిగ్గు తెప్పించడం మాత్రమే కాదు, కానీ ఎముకలకు కుళ్ళు అలాగుంటావట. అంటే ఎముకల్లో రోగం వస్తే ఏమవుతుంది? మూలుగంతా పాడైపోతుంది, ఎముకలన్నీ మెత్తబడిపోతాయి. క్యాన్సరు అయితే ఎముకల లోపల రాగలుగుతుంది. అంటే నీవు నీ భర్తకి ఎలాంటి వ్యక్తివే అని అంటే సరైన బుద్ధి లేక మంచి ఇల్లాలుగా ఉండకుండా బ్రతికితే ఒక క్యాన్సర్ రోగంతో సమానం అన్నాడు. అంటే రోజు రోజుకి లోపల తినేస్తుంది, ఏదో రోజు హఠాత్తుగా మరణమే. అంత ఘోరమైన పరిస్థితితో పోల్చడం జరిగింది. మరి నువ్వు ఎలాంటి బుద్ధి స్వభావాన్ని కలిగి ఉన్నావు? మంచి బుద్ధి కలిగి ఉన్నావా? ఒకవేళ లేకపోతే నీ భర్తకు నీ వల్ల అవమానం కలుగుతుందా? ప్రియ దేవుని జనాంగమా, ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలనే దేవుడు అనేకమైన విషయాలు రాయించాడు. ఇవన్నీ నాకెందుకు, వీటి విషయమై నేనెందుకు పట్టించుకోవాలి, నాకు తెలీదా ఎలాగ బ్రతకాలో, నాకు తెలీదా ఎలాగ ప్రవర్తించాలో, నాకు తెలీదా ఎవరితో ఎలా మాట్లాడాలో అంటే తెలీదు. అందుకనే కదా ఎవరైనా చెప్పాలి, ఎవరైనా నేర్పించాలి. ఒక మనుషుడు చెప్తుంటే మనకు వెక్కసమవుతుంది, నీ మాట నేను ఎందుకంటానని. కానీ దేవుడే మాట్లాడుతున్నప్పుడు మనం వెక్కసమైనటువంటి పరిస్థితి కలిగి ఉండకూడదు. తప్పకుండా మాటకు లోబడి జీవించగలిగితే జీవితం ధన్యంగా మారుతుంది. కనుక ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నీ భర్తకు సిగ్గు కలిగించే వ్యక్తిలాగా ఉన్నావా, లేకపోతే మంచి ఇల్లాలుగా పేరు పొందుతూ ఒక కిరీటంలాగా ఉన్నావా?
ప్రియ సహోదరులారా, నీ భార్య నీ దృష్టిలో ఎలాగుంది? కొద్దిమంది ఎలా చెప్తారు, నా కర్మ అండి దీన్ని చేసుకున్నాను అన్నంతగా మాట్లాడుతూ ఉంటారు. అంటే నువ్వు కిరీటంలా లేవు సహోదరి, కిరీటంలాగా ఈ రోజు నుంచి ఉండి తనకు మహిమను, గొప్పతనాన్ని, ఖ్యాతిని, పేరు ప్రఖ్యాతులను తెచ్చేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే ఎంత బాగుంటుంది. మనిషి యొక్క సుబుద్ధి అంటే మంచి బుద్ధి, ఆ మంచి బుద్ధిని బట్టి ఆ మనిషినట పొగుడుతారట. నీకు ఎలాంటి మంచి బుద్ధి ఉందో, ఒకవేళ ఎలాంటి బుద్ధి ఉందో ఒకసారి చెక్ చేసుకో. ఒకవేళ మంచి బుద్ధి ఉందంటే ఖచ్చితంగా పొగుడుతారు. కొంతమంది అంటారు, ఎవరు నన్ను పొగడరు, ఎవరు నన్ను ఏమి చెప్పరు గొప్ప నా గురించి అంటే, నువ్వు చెప్పించుకోవడానికి యోగ్యమైన వ్యక్తిగా లేవు. ఉండుంటే నీ గురించి ఖచ్చితంగా మాటలు చెప్తారు. ఇప్పుడు నుంచి మంచి బుద్ధిని అలవరుచుకో, నీ గురించి పది మంది పొగిడేలాగా మారు, అప్పుడు తప్పకుండా గొప్పలు చెప్తారు. కొంతమంది ఎలా ఉంటారంటే తినడానికి లేకపోయినానట గొప్పలు చెప్పుకుంటూ ఉంటారట. ఉన్నారా అలాంటి స్వభావం కలిగిన వారు? తినడానికి తిండి లేదు కానీ మీసాలకి సంపంగి నూనె అన్నాడట అంటారు. నిజం కదండి? కొంతమంది ఏమి ఉండదు, పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా బయటకు మాత్రం ఎంత కటింగ్లు ఇస్తారంటే, ఓరు బాబు వీళ్ళకి మామూలుగా ఉండి ఉండదు, ఇంత గొప్పగా ఉండుంటుంది అన్నంత వాళ్ళ మాటలతో మూటలు కట్టేస్తుంటారు, గాల్లో మేడలు కట్టేస్తుంటారు, ఎదుటి వ్యక్తిని పడగొట్టేస్తుంటారు. అలాగున వారి స్వభావాలు ఉంటూ ఉంటాయి. అలా ఎప్పుడూ ఉండొద్దు. నువ్వేదైతే కలిగి ఉన్నావో దాన్ని ఇతరులకు కనబరచంతే. ఏమీ లేకపోయినా ఎందుకు బడాయిలు చెప్తావు? దానివల్ల ఏంటి ఒరిగేది? మా తాతలు నీతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నారంటే ఎవరో. అలాగున ఓ బడాయిలు చెప్తూ ఉంటారు కొంతమంది. ఏమీ లేదు, తీరా చూస్తే ఒక చిల్లి గవ్వ ఉండదు, నోట్లో ఒక అక్షరం మొక్క ఉండదు అన్నట్టుగా ఉంటారు. ఎప్పుడు అలాంటి బడాయిలు చెప్పకండి. ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి, అంతే. లేదా నోరు మూసి ఊరుకో, నిన్నెవడు చెప్పమని చెప్పాడు. నీ స్వభావము ఎలా ఉందంటే బడాయిలు చెప్పుకునేలా ఉంది. వద్దొద్దు, అలాంటిది ఎప్పుడు చెప్పకండి. ప్రతి మనిషి కొన్ని గుణాలను కలిగి ఉంటాడు. అందులో ప్రాముఖ్యమైనది దయ చూపించడం. ఇతరుల పట్ల ఎప్పుడైతే నువ్వు దయ చూపించావో నీ పట్ల కూడా దేవుడు దయ చూపిస్తాడు.
దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దేవుడు నీ పట్ల దయ చూపించాలి అని అంటే నీకు కూడా అలాగా దయ చూపించే గుణం ఉండాలి. ఎవరికైనా పశువులు ఉండుంటే, ఎవరికైనా ఎటువంటివైనా పెంచుకునే ఉండుంటే వారి గురించి చెప్తున్నాడు. వారికి ఉన్నటువంటి పశువుల పట్లట దయ చూపించేవారుగా ఉంటారట, వారు నీతిమంతులు అన్నాడు. కొంతమంది పశువులను పశువు కంటే హీనమైన హృదయం కలిగిన వారుగా ఉండి హింసిస్తూ ఉంటారు. వాటిని మంచి చేసుకోవాలి తప్ప వాటిని హింసించకూడదు. ఇది నాకు లోబడాలంటే దీన్ని కొట్టేయాలి అని అనుకుంటారు. దాన్ని ప్రేమతో లొంగ తీసుకొని నీ మాట ప్రకారం చేసుకునేలా చేయాలి. కానీ దాన్ని కొట్టేయడం వల్ల అది లొంగుతుంది అని అనుకుంటే అది చాలా బాధాకరమైన విషయం. నీవు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఉండలేకపోతున్నావు. కనుక నీకున్న పశువుల పట్ల ఎప్పుడు కూడా మంచి మనసు కలిగి ఉండాలి, వాటి మీద దయ చూపించాలట. ఎవరైనా వారు కలిగినటువంటి పొలాన్ని దున్ని అనగా సేద్యం చేసి పంటను పండిస్తే వారికి సమృద్ధిగా ఉంటుందట అండి. ఈ రోజున నువ్వు కష్టపడుతున్నావా? అయితే నీకు తప్పకుండా సమృద్ధి కలుగుతుంది. కష్టపడకుండా చాలామంది అనుకుంటున్నారు సొమ్ములు వచ్చేయాలనుకుంటున్నారు. వాళ్ళ బుద్ధులు ఎలాంటివంటే వ్యర్థమైన వాటిని అనుసరించేటువంటి బుద్ధి. వాళ్ళ గురించి బైబిల్ ఏం చెప్తుందంటే తెలివ తక్కువ కలిగిన వారు. వ్యర్థమైన వాటిని అంటే ఈజీగా మనీ వచ్చేయాలనుకుంటారు. ఊరికనే ఊరికనే ఎలాగ రావాలి నీకు, ఎలాగొస్తుంది? కష్టపడకుండా, చెమటోడ్చకుండా, శ్రమ పడకుండా నీ చేతిలోకి సొమ్ములు వచ్చేయాలంటే ఎలా కుదురుతుంది? అది అక్రమం అవుతుంది కదా అలాగొస్తే. వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నారు. ఉదాహరణకి లాటరీ ఉంది. లాటరీ ఎందుకు కడుతున్నారు అని అంటే ఈజీగా డబ్బు వచ్చేయాలి, ఒకసారి లక్షాధికారి అయిపోవాలి, ఒక ఇద్దరిని జాయిన్ చేస్తే మీకు కమిషన్ వస్తుంది, అలాగున పది మందిని జాయిన్ చేస్తే ఎక్కువ వస్తుంది, అలాగే వంద మందిని జాయిన్ చేస్తే అబ్బా చాలా ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయి. అంటే సింపుల్గా ఉంది. పదివేలు ఒక మనిషి చేత కట్టిస్తే వీళ్ళకి ఐదు వేలు ఇచ్చేస్తున్నారట. అలాగే ఎంతమంది దగ్గర కట్టిస్తే అంతమందికి ఇచ్చేస్తే ఆ కంపెనీ వాడు లాస్ అయిపోడు, దివాళా తీసేయడు, ఒకరోజు చేతులు ఎత్తేస్తాడు. అలాంటివి ఎన్నో జరిగాయి.
అలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. జాగ్రత్త ప్రియులారా, ఈజీగా డబ్బులు వచ్చేయాలనే ఆలోచన చేత కష్టపడకుండా బడాయిగా తిరుగుతున్నావేమో, అలాంటి ఆలోచన ఒకవేళ ఉన్నవేమో, వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టి సంపాదన కొరకు ఆరాటపడుతున్నావేమో. ఎప్పుడైతే నువ్వు వ్యర్థమైన వాటిని అనుసరించడం ప్రారంభించావో నీ పని అయిపోతుంది అని అర్థం, పరువు పోబోతుందని అర్థం, తలదించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎవరో ఒకరి చేత కట్టించావు, వాళ్ళు కట్టిన తర్వాత ఆ యొక్క కంపెనీ ఎత్తేసారు. నువ్వు అనొచ్చు, నాకు తెలుసండి ఎత్తరండి చాలా చూశాను కానీ అని. మా ఫ్రెండ్లో ఒకడున్నాడు, వాడు చాలాసార్లు ఇలాంటి అన్నీ కడుతూ ఉంటాడు. లక్షల రూపాయలు లాస్ అయిపోయాడు పాపం. లక్షల రూపాయలు, ఒకటి రెండు కూడా కాదు, ముప్పై రెండు లక్షలు ఎంతో చెప్పినట్టున్నాడు ఒకసారి నాకు. ఇలా గట్టించేశాడు, మొత్తానికి అవన్నీ కూడా ఒకేసారి ఎత్తిపడేశారు. ఇంకంతే, ఇంకా వాడి జీవితం ఏమైపోయిందో. వాడు కొంచెం మంచోడు కాబట్టి, వాడు కొంచెం ఆస్తిపాస్తులు ఉండబట్టి ఎవరెవరి చేత కట్టించాడో వాడుకున్న ఆస్తిని అమ్మి వాళ్ళు కట్టాడు. ఎంత ఘోరమైన పరిస్థితి చూస్తున్నారా? ఎందుకు వ్యర్థంగా డబ్బులు రావాలని ఆరాటపడుతూ ఉంటావు? కొంతమంది ఎలా ఉంటారంటే ఆలోచించకుండా మాట్లాడుతారండి. వాళ్ళ మాటలు కత్తిపోటు పొడిచినట్లుంటుంది. వాళ్ళకు మాట్లాడడం చేత కాదు. ఎవరితో మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో అర్థం కాదు. వాళ్ళు కఠినంగా మాట్లాడతారు, ఆలోచించకుండా మాట్లాడతారు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తూ ఉంటారు. అలా మాట్లాడకండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ మాట ఇతరులకు గాయంగా మారిపోతుందేమో, నిన్ను వాళ్ళు ద్వేషిస్తారు, నిన్ను అసహించుకుంటారేమో. కనుక ఎప్పుడు కూడా ఆలోచించకుండా మాట్లాడొద్దు. ప్రతి ఒక్కరికి శ్రద్ధగా పని చేయగలిగిన మనసు ఉంటే బాగుంటుంది. సామెతల గ్రంథం అరవ అధ్యాయంలో ఈ మాట ఉంటుంది, సోమరి నువ్వు సీమల యొద్దకు వెళ్ళు, వాటి దగ్గర నుంచి జ్ఞానాన్ని నేర్చుకో అని. ఎందాక పండుకుంటావు, ఉదక మీద తలుపు తిరుగు రీతిగా అటు ఇటు తిరుగుతూ ఉంటావు అని చెప్తున్నాడు. శ్రద్ధగా పని చేయరు, అప్పగించిన పని సరిగా చేయడం చేత కాదు. ఏదైతే చేద్దామనుకున్నారో బోళ్ళంత తలకాయ నొప్పి వచ్చేస్తుంది. కొంతమంది పని చెప్తూ ఉంటాను నేను. పని చెప్తుంటే వెయ్యి సార్లు చెప్పాలి వాళ్ళకి, ఫోన్లు చేయాలి, రండి రండి రండి, ఈ పని చేయండి, ఆ పని చేయండి, లేకపోతే ఇలా చేయాలి అలా చేయాలని చెప్తుంటే ఆ వస్తామంటారు, రారు. వచ్చినా సరిగా పని చేయరు. వచ్చి వెంటనే ఎవరో మొహం చూపించాను అన్నట్టుగా వచ్చి మొహం చూపించిపోతారు. పనిలో శ్రద్ధ ఉండదు. నాకు అనిపిస్తుంది, అప్పగించిన పనిలో శ్రద్ధ లేకపోతే వారు ఏలుబడి చెయ్యలేరు.
ఎంత అద్భుతమైన మాట. శ్రద్ధగా పని చేసేవాడట ఏలుబడి చేస్తాడట, నాయకుడు అవుతాడు, గొప్పవాడు అవుతాడు, పై స్థానాలకు వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు అంటే వారు ఏ పనికి అప్పగించినా వాళ్ళు శ్రద్ధగా పని చేస్తారు. మరి నీకు పని చేస్తే ఎక్కడికక్కడ వదిలేస్తున్నావా? పని చేస్తుంటే మరలా చెప్పించుకుంటున్నావా? పని చేస్తుంటే ఎదుటి వ్యక్తికి చిరాకు వస్తుందా? శ్రద్ధగా పని చేయడం నేర్చుకో. ఏ పనైనా శ్రద్ధగా చేయి, అంతే నువ్వు గొప్పడవుతావు. ఎంత గొప్పడవుతావు అంటే పది మందికి పని చెప్పేంత గొప్పోడుగా దేవుడు దీవిస్తాడు. మరి బద్ధకంగా పనిచేసేవాడు ఏమవుతాడట అంటే దరిద్రుడు అవుతాడని చెప్తున్నాడు. కనుక పనిలో శ్రద్ధ కలిగి ఉండటానికి ప్రయత్నం చేయి. నువ్వు కూలికెళ్తే అక్కడ పని శ్రద్ధగా చేయి, లేకపోతే ఉద్యోగంలో ఉంటే ఉద్యోగంలో నీకు అప్పగించిన పని శ్రద్ధగా చేయి. ఒకరోజు ఒక తాపీ మేస్త్రి ఒక కాంట్రాక్ట్తో పరిచయం ఏర్పడింది. ఆ కాంట్రాక్ట్ అన్నాడట, ఇదిగో ఒక ఇల్లు కట్టాలి, ఆ ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇల్లుని నేను సేల్ చేస్తా, అలాగున నీకు ఇల్లు కట్టే బాధ్యత అప్పగింతున్నానని చెప్పి ఈ కాంట్రాక్ట్ ఏం చేశాడంటే ఇల్లు కట్టించడానికి ప్రారంభించాడు. ఈ మేస్త్రి కొంతమంది పనివారిని పెట్టుకుని ఇల్లులు కడుతున్నాడు. అలాగున తొంభై తొమ్మిది ఇల్లులు కట్టారట. ఈ కాంట్రాక్టుకి ఈ పని చేసే వ్యక్తి మీద చాలా ప్రేమ అభిమానాలు కలిగాయి, చాలా సంతోషించాడు. ఇంకొక ఇల్లు కట్టమని చెప్పి చెప్పాడు. ఆ వంద ఇల్లు ఇక కట్టి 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 ఉన్నాడేమో, ఎలాగోలా కట్టే ఇంకెలాగా కాంట్రాక్ట్ చూడట్లేదు. ఆ తలుపు వేసి తాళం వేసేసి కాంట్రాక్ట్కి ఇచ్చేస్తే అతను ఆ ఇల్లుని సేల్ చేసుకుంటూ ఉంటాడు. అలాగున ఇక ఇసుకుపోయిన వ్యక్తి వంద ఇల్లు కట్టాడు. కట్టి దానికి తాళం వేసేసి అప్పగించేశాడు. అప్పగించేసి, సార్ ఇదిగోండి చివరిగా నన్ను కట్టమన్నారు కదా, వంద ఇల్లు కడుతున్నానని చెప్పి అప్పగించేశాడు. ఆ తాళం తీసుకున్న తర్వాత ఆ కాంట్రాక్టర్ ఏం చేశాడంటే, నేను నిన్ను గమనిస్తున్నాను, చాలా నమ్మకంగా పనిచేశావు, ఇంతగా పని చేసావు కానీ కూలికి పని చేసి నువ్వు పెద్ద సంపాదన ఏమి సంపాదించుకోలేకపోయావు, కనీసం ఒక ఇల్లు కూడా కట్టుకోలేకపోయావు. నీ నమ్మకత్వాన్ని బట్టి, నీ పనితనాన్ని బట్టి ఈ ఇల్లు నీకే బహుమతిగా నేను ఇవ్వాలనుకుంటున్నానని చెప్పి ఆ కట్టిన ఇంటి తాళాలకు కాగితాలు తాళము చేతిలో పెట్టాడట. చేతిలో పెడితే సంతోషించడానికి బదులుగా బాధపడుతూ వచ్చేసాడు. కారణం ఏంటంటే చేసి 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 ఇసుకుపోయి ఎలాగో కాంట్రాక్ట్ చూడట్లేదని ఎలా పడితే అలా కట్టించేశాడు, ఎలా పడితే అలా దాని వర్కులు చేయించేశాడు.
శ్రద్ధ చూపించడం అంటే పని పూర్తయ్యేంత వరకు శ్రద్ధ చూపించాలి. ఇక చాలే అన్నంత శ్రద్ధ చూపించాలి, పూర్తిగా శ్రద్ధ చూపించాలి. అలాగే ఎప్పుడైతే శ్రద్ధగా పనిచేసావో నువ్వు ఏలుబడి చేస్తావు, లేదా ఎప్పుడు కూడా కూలోళ్ళలాగే మిగిలిపోతావు. ఒక వ్యక్తి జీవితంలో హృదయంలో విచారం కలుగుతుంటే ఆ విచారం అతన్ని కృంగదీసేస్తూ ఉంటుంది. స్త్రీలైన పురుషులైన కొన్ని పరిస్థితులు వారి జీవితంలో తారసపడుతున్నప్పుడు హృదయం గాయపరచబడితే కృంగిపోతారు. ఇంకెందుకు బ్రతకాలి, ఏంటి ఈ జీవితం అని వేదనతో ఉంటారు. అయితే అలాంటి వారిని బలపరచాలంటే దయగలిగిన మాట వారిని బలపరుస్తుంది, సంతోషం చేత నింపుతుందట. ఎవరైనా వేదనలో, బాధలో, దుఃఖంలో ఉండుంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే వారిని పరామర్శించి ఆదరించి ఒక మంచి మాట మాట్లాడు. ధైర్యం కలిగిన మాట వాళ్ళకి చెప్పు, దయగలిగిన మాట చెప్పు, దేవుని గురించిన మాట చెప్పి బలపరచు. వారు తప్పకుండా బలపరచబడతారు. చివరిగా ఒక మాట, చురుకుగా ఉండడం అట గొప్ప భాగ్యం అట, అది ఆస్తి లాంటిది అన్నాడు. మరి నువ్వు ఎలా ఉంటున్నావు? చురుకుగా పనిచేస్తున్నావా? ఇంతకు ముందే చెప్పుకున్నాం శ్రద్ధగా పనిచేసేవాడని. రెండోది చురుకుగా పనిచేసేవాడు. ఎంత చురుగ్గా పరిగెడుతున్నావో అది దేవుడు నీకు ఇచ్చిన గొప్ప భాగ్యం. ఆయన అప్పగించే పనిలో చురుకుదనాన్నే కలిగి ఉండాలి. ఏ పని చేసినా చురుగ్గానే ఉండాలి. నీరసించిపోయి బద్ధకంగా ఉండటానికి వీల్లేదు. ఒకవేళ శారీరకంగా నీరసంగా ఉంటే ఏమో కానీ సహజంగా మాత్రం నువ్వు చురుకుగా ఉండటానికే ప్రయత్నం చేయి. కారణం ఏంటంటే అది గొప్ప భాగ్యం అట. టక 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 మరి కొంతమంది చూస్తుంటే, పనులు చేయడం చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ ఏమీ ఉండటానికి వీల్లేదు, చిరాగ్గా ఉండటానికి వీల్లేదు, అంత నీట్గా అందంగా కనబడాలని ఆలోచన కలిగి ఉంటారు. చాలా చురుగ్గా పనిచేస్తుంటారు, హుషారు హుషారుగా ఉంటారు. అది వాళ్ళకి దేవుడిచ్చిన భాగ్యం. మరి నువ్వు ఎలా ఉన్నావు? దౌర్భాగ్యం కలిగి ఉన్నావా? దేవుడిచ్చిన భాగ్యాన్ని కలిగి ఉండి అప్పగించిన పనిలో చురుగ్గా ఉంటున్నావా? ఏ పని చేసినా చురుగ్గానే పని చేస్తున్నావా, లేకపోతే బద్దకిస్తున్నావా? ఒకసారి నిన్ను నీవే పరీక్షించుకొని ఈరోజు చెప్పబడిన ప్రతి మాట నీ జీవితంలో ఏదైతే లోపంగా ఉందో, ఏదైతే సరిలేకుండా ఉన్నావో, ఏదైతే నేర్చుకున్నావో ఆ విషయాలను అవలంబించటానికి ప్రయత్నం చేయి. ఒక శ్రేష్టమైన వ్యక్తిగా ఉండు. నువ్వు పురుషుడివైనా స్త్రీవైనా నీ జీవితం ఇతరులకి మాదిరికరంగా దీవెనకరంగా ఉండేటట్లుగా పరిపూర్ణతలోనికి నువ్వు నడిపించబడాలని దేవుని సేవకుడిగా కోరుకుంటున్నాను. క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా నీవు పెరుగు, నీ పిల్లల్ని పెంచి ఒక దైవికమైన భక్తి కలిగిన జీవితాన్ని అవలంబించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.